ఈ నెల 25, 26 తేదీలలో BRS పార్టీ ఎమ్మెల్యేలు, MLCల బృందం మేడిగడ్డ, కన్నెపల్లి ప్రాజెక్ట్ సందర్శన చేయాలని నిర్ణయం తీసుకున్నామని హరీష్ రావు అన్నారు.
25వ తేదీ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత BRS పార్టీ ఎమ్మెల్యేలు, MLCల బృందం 25వ తేదీ మధ్యాహ్నం బయలుదేరి 25, 26వ తేదీలు 2 రోజులు మేడిగడ్డ, కన్నెపల్లి ప్రాజెక్టు సందర్శన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గోదావరిలో నీటి ప్రవాహం ఉంది. ఈ పరిస్థితుల్లో కన్నేపల్లి పంపులు ఆపరేట్ చేసి మరి రైతాంగానికి సాగునీరు అందించే అవకాశం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వల్ల రాష్ట్రంలో రైతాంగం నష్టపోతూ ఉన్నారు. దీన్ని ఎక్స్పోజ్ చేయాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని, తక్షణమే.